శివుడు అంటే ఆయన ఒక యోగిలా ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటారు అనుకుంటాం. కానీ అది నిజం కాదు. ఆయన చాలా ప్రేమ గలవాడు, కరుణ గలవాడు. ఆయన మనకు చాలా దూరంగా ఉన్నట్టు అనిపించినా మన మనసులో ఏం కోరుకుంటున్నామో తెలుసుకొని వెంటనే నవ్వుతూ దయ చూపిస్తారు. అంత తేలికగా అనుగ్రహించే దేవుడు మరొకరు లేరు. శివుడు ఎంతో దయ కలవాడు కాబట్టే మనుషులు సులువుగా పాపాలు పోగొట్టుకుని మోక్షం పొందడానికి 4 మార్గాలు చెప్పారు. చిదంబరం అనే గుడిలో శివుడిని చూస్తే చాలు, అక్కడ ఆయన రూపం లేకుండా ఆకాశంలా ఉంటారు. ఆ రూపాన్ని జ్ఞానంతో చూస్తే మోక్షం వస్తుంది. పుణ్యస్థలమైన తిరువారూరులో జన్మిస్తేనే మోక్షం వస్తుంది. కాశీక్షేత్రంలో చనిపోతే ఆ సమయంలో శివుడే స్వయంగా వచ్చి మన పక్కనే పార్వతీదేవి, గణపతి ఉండగా చెవిలో తారకనామాన్ని చెప్పి మోక్షాన్ని ఇస్తారు. అన్నిటికంటే సులువైన మార్గం ఇదే. అరుణాచలం అనే కొండ పేరును గుర్తు చేసుకుని మనసులో ఆ కొండను తలుచుకుంటే చాలు, శివుడు మన పాపాలను వెంట పోగొట్టి మోక్షాన్ని ఇస్తారు. శివుడిని పూజించడం కూడా చాలా సులువు. మనం పెద్ద పెద్ద పూజలు చేయకపోయినా చిన్న పాత్రలో నీళ్లు తీసుకుని శివుడి మీద పోసి ఒక మారేడు ఆకు వేసినా చాలు, ఆయన చాలా సంతోషిస్తారు. ఆయన అంత సంతోషించి ఆ భక్తుడి ఇంట్లో కోరికలు తీర్చే కామధేనువు, కల్పవృక్షం ఉన్నంత గొప్ప వరాలు ఇస్తారు. ఇలాంటి దయగలవాడు కాబట్టే భగీరథుడు అనే రాజుకు శివుడు అండగా నిలబడ్డారు. భగీరథుడు గంగను భూమికి తీసుకొచ్చిన కథ ఇప్పుడు చూద్దాం. చాలా కాలం క్రితం సగర చక్రవర్తి అనే రాజుకు 60,000 మంది కొడుకులు ఉండేవారు. ఒకసారి సగర మహారాజు చేసిన యాగంలో గుర్రాన్ని ఇంద్రుడు దొంగలించి పాతాళ లోకంలో కపిల మహర్షి అనే ముని ఆశ్రమం వెనుక దాచిపెట్టారు. ఆ గుర్రాన్ని వెతుకుతూ పాతాళానికి వెళ్ళిన సగరరాజు కొడుకులు గుర్రాన్ని దొంగిలించింది కపిల మహర్షి అని తప్పుగా అనుకున్నారు. వారు మునిని కోపంతో నిందించడంతో మహర్షికి కోపం వచ్చి వారిని చూశారు. ఆ కోపాగ్నికి ఆ 60,000 మంది కొడుకులు క్షణంలో బూడిద కుప్పలుగా మారిపోయారు. ఆ కొడుకులకు మోక్షం రావాలంటే దేవలోకంలో ఉన్న ఆకాశగంగా పవిత్రమైన నీటితో ఆ బూడిదను తడపాలని గరుత్మంతుడు సలహా ఇచ్చాడు. సగర మహారాజు, ఆ తర్వాత ఆయన మనవడు, ఆ తర్వాత ఆయన కొడుకు దిలీపుడు ఎంత ప్రయత్నించినా గంగను భూమికి తీసుకురాలేకపోయారు. చివరికి దిలీపుడు కొడుకైన భగీరథుడు ఆ పెద్ద బాధ్యతను తన భుజాలపై వేసుకున్నాడు. భగీరథుడు రాజ్యాన్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళారు. అక్కడ చేతులు పైకెత్తి వేల సంవత్సరాలు చాలా కఠినమైన తపస్సు చేశారు. ఆయన దీక్షకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు బ్రహ్మ ఒక రహస్యం చెప్పారు. గంగానది వేగం చాలా ఎక్కువ. ఆ వేగాన్ని భూమి తట్టుకోలేదు. ఆ గంగ వేగాన్ని తన తలపై వేసుకొని అదుపు చేయగలిగే శక్తి శివుడికి మాత్రమే ఉంది. బ్రహ్మ చెప్పినట్లుగానే భగీరథుడు మళ్ళీ శివుడి కోసం భయంకరమైన తపస్సు చేశాడు. తన తాతలకు మోక్షం ఇవ్వాలనే భగీరథుడి కోరికకు, భక్తికి శివుడు వెంటనే సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. గంగానదిని తన తలపై ధరించడానికి ఒప్పుకున్నారు. అయితే గంగాదేవికి తన నీటి వేగం గురించి కొంచెం అహంకారం వచ్చింది. ఈ శివుడిని నేరుగా పాతాళానికి ఈడ్చేస్తాను అనే గర్వంతో దూకింది. శివుడు గంగ అహంకారాన్ని గమనించి తన జడలను పెద్దగా చేసి ఆ ఉధృతమైన వరదను తన జడల మధ్య బంధించేశారు. గంగ ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయింది. అప్పుడు గంగ తన గర్వాన్ని వదిలి శివుడిని ప్రార్థించింది. శివుడు శాంతించి తన జడల నుంచి ఒక చిన్న నీటి దారను భూమి మీదకు వదిలారు. ఆ చిన్న దారకు భగీరథుడు ముందు నడుస్తూ దారి చూపిస్తూ వెళ్ళారు. రాజు వెంట నడవడం వల్ల గంగకు భగీరథి అనే పేరు వచ్చింది. దారిలో జహ్ను మహర్షి ఆశ్రమాన్ని గంగ ముంచెత్తినప్పుడు మునికి కోపం వచ్చి గంగను తాగివేశారు. భగీరథుడు కోరికతో ముని ఆమె తన చెవిలోంచి బయటకు విడిచిపెట్టారు. అప్పటి నుండి గంగకు జాహ్నవి అనే పేరు కూడా వచ్చింది. చివరికి భగీరథుడు ఆ గంగను పాతాళ లోకానికి తీసుకువెళ్లి సగర కుమారుల బూడిదను తడిపారు. ఆ పవిత్రమైన గంగ నీటి స్పర్శ తగలగానే ఆ 60,000 మంది కొడుకులకు శాపం పోయి వారికి మోక్షం వచ్చింది. భగీరథుడు చేసిన ఆ గొప్ప పనికి దేవతలు అంతా సంతోషించారు. మోక్షం పొందిన సగర కొడుకులు దేవుడి రూపంలో ఆకాశంలో మెరిసి భగీరథుడికి శివుడి దండం పెట్టి శివుడి లోకానికి వెళ్ళిపోయారు. భగీరథుడు తన తాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషించాడు. ఆ తర్వాత ఆయన అయోధ్యకు తిరిగి వచ్చి రాజ్యాన్ని మళ్ళీ చక్కగా పాలించారు. గంగానది వల్ల ఆ రాజ్యం అంతా మంచి పంటలతో సుఖ సంతోషాలతో నిండిపోయింది. భగీరథుడి కథ అనేది కేవలం ఒక రాజు కథ కాదు. ఇది తాతల మీద భక్తికి మరియు ఎంతో కష్టమైన పనైనా శివుడిని నమ్ముకుంటే తప్పకుండా సాధించవచ్చు అనే నమ్మకానికి ఒక గొప్ప ఉదాహరణ. భగీరథుడు కష్టపడి గంగను భూమికి తీసుకువచ్చారు. కానీ కలియుగంలో మనం అంతా కష్టపడనక్కర్లేదు. మనం కేవలం అరుణాచలం అని మనసులో తలుచుకుంటే చాలు. గంగలో స్నానం చేసినా చేయకపోయినా శివుడి పేరు తలుచుకున్నందుకు ఆయన మన పాపాలను పోగొట్టి మోక్షాన్ని ఇచ్చేస్తారు. ఈ కథను మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎంతటి కష్టం వచ్చినా శివుడి దయ ఉంటే ధర్మాన్ని పాటించేవారు, నమ్మకంతో ఉండేవారు ఎప్పటికీ ఓడిపోరు. శివుడు తన భక్తుడికి ఎప్పుడూ అండగా ఉంటాడు. వారికి విజయాన్ని తప్పకుండా ఇస్తాడు అనేది ఈ భగీరథుడి కథలో అసలు రహస్యం.